నమస్తే అండి, welcome to Shiv motivation channel. మంచి మంచి నీతి కథలండి. స్టోరీ పేరండి ఆలోచన మారాలి. వెంకటాపురంలో ఉండే రంగయ్య ఊరికి దగ్గరలోని నదిలో చేపలు పడుతూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అదే ఊళ్ళో సోమయ్య అనే మరో వ్యక్తి ఉండేవాడు. అనుకోకుండా ఒకసారి వ్యాపారంలో నష్టాలు రావటంతో ఆస్తులన్నీ కోల్పోతాడు. అప్పుడు అతను రంగయ్య ఇంటి పక్కన ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉండసాగాడు. ఏం చెయ్యాలో తోచక రంగయ్యతో పాటు చేపల వేటకు వెళ్ళటం అలవాటు చేసుకున్నాడు. ఏదో నష్టాలు వచ్చి రోజు గడవటం కష్టమైతే చెలో అతను మంచి పని చేస్తున్నాడు, చేపలు పట్టుకుని జీవనం సాధిస్తున్నాడు, మనం కూడా నేర్చుకుందాం ఆ పని అని వాళ్ళ ఇంటి పక్కనే ఇల్లు తీసుకుని అద్దెకు ఉండటం మొదలుపెట్టి అతనితోటి చేపల వేటకి వెళ్తూ ఉండేవాడు. రోజు ఇద్దరూ కలిసి ఉదయాన్నే బయలుదేరేవారు. సాయంత్రానికి కొంత డబ్బుతో తిరిగి వచ్చేవారు. సోమయ్య రోజు వచ్చిన డబ్బుతో కొంత ఖర్చు పెట్టుకొని మిగతావి దాచుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత తన దగ్గర ఉన్న డబ్బుతో కొత్త వలలు తీసుకొని ఇద్దరు మనుషులను పెట్టుకున్నాడు. రంగయ్య మాత్రం ఏ రోజు డబ్బు ఆ రోజే కట్ ఖర్చు పెట్టేసుకునేవాడు. అంతే కదండి. చాలామందికి ఏదో అంటారు కదండి, మనకి ఒక వంద రూపాయలు ఈ రోజు వచ్చినాయి అంటే కనీసం ఒక ఇరవై ముప్పై రూపాయలు రోజుకి మనం చే ఉంచుకోవాలని చెప్తారు పెద్దలు. వంద రూపాయలు వంద రూపాయలు ఖర్చు పెట్టేసుకుంటే ఏదైనా పెద్ద ఖర్చు వస్తే ఎక్కడి నుంచి వస్తుందండి? అలా పెద్దలు చెప్పిన మాట మనము సరిగ్గా వినము. ఏమవుతుంది రేపొద్దున కష్టపడితే అదే వచ్చేస్తాయి డబ్బులు. ఎక్కడి నుంచి వస్తాయండి? ఆరోగ్యం సహకరించదు, సమయం అనుకూలంగా ఉండదు, పరిస్థితులు బాగుండవు, ఎక్కడి నుంచి సంపాదించుకోగలుగుతామండి? ఆ ఇరవై రూపాయలు మిగిలిన ఇరవై రూపాయలు పోగు చేసుకుని పోగు చేసుకుని కొంత డబ్బు అవుతుంది. ఆ డబ్బు సమయానికి ఉపయోగించుకోవచ్చు. మన పెద్దలు ఎన్ని ఎన్ని చెప్పేవారండి, ఎన్ని మంచి సలహాలు ఇచ్చేవారు పెద్దలు. కానీ ఎక్కడండి ఈ రోజుల్లో పిల్లలు సంపాదించేసుకోవచ్చులే, చూడొచ్చులే, ఎందుకు అలాగంటే మాటలు పిల్లలకి ఈ రోజుల్లో ఎదరచూపు లేదండి. ఫ్యూచర్లో మనం ఏం చేయాలి, మనం ఏదైనా ఖర్చు వస్తే ఎవరి మీద ఇది ఆధారపడకుండా మన బతుకు మనం బతకాలన్న ఆలోచన ఎక్కడుంటుందండి జనరేషన్కి? ఇంకేదో పాత వాళ్ళు ఉన్నారంటే ఇప్పటివరకు ఆస్తులు మనకు అన్నీ ఇచ్చారు చేశారు అంటే ఏదో పది లక్షలే వాళ్ళు పోజేసి రెండు లక్షలు మిగిల్చిన రెండు లక్షలు కూడా మిగిల్చారు కదండి. ఆ మిగిల్చిన డబ్బులో కూడా మనం ఖర్చులో ఖర్చు మనకు కలిసి వచ్చింది కదండి. అలాగ మనకి అలా కలిసి వస్తుందని మనం అనుకోలేదు, కానీ అది మనకు వచ్చింది రావాలని.
మనం కష్టపడిందంతా మనం మనమే తింటున్నాం, మనమే చేసుకుంటున్నాము, ఎవరి మీద ఆధారపడకుండాను. అది ఎంత మంచిదండి మనిషికి, ఎంత మంచి ప్రిన్సిపల్ నిజంగా పెద్దవాళ్ళు చెప్పారు మనకి. ఎవరి మీద ఆధారపడవద్దు, ఎవరిని అడగొద్దు, ఒక్క రూపాయి ఆశించొద్దు. ఏదో వాళ్ళకి పుట్టింటి వాళ్ళకి ఆస్తుంది, అత్తారింటికి అత్తారాళ్ళకి ఆస్తుంది, మనకి ఇస్తారులే అని ధీమాగా మనం కూర్చోకూడదు. ఏమో సమయం చెప్పలేం కదండి, వాళ్ళు ఇస్తారో ఎవరో అనుకూలం ఏమి పరిస్థితులు మన చేతుల్లో లేవు. మన చేతుల్లో మన డబ్బులు ఉంటే అది మన చేతుల్లో ఉంది. అందువల్ల మనం ఎప్పుడూ కూడా ఎదరు మనిషి మనకి ఇస్తారు, మనకి చేస్తారు అని ఏ రోజు డబ్బులు ఆ రోజు మనం ఖర్చు పెట్టుకోకూడదు. కొంత డబ్బు మనం నిలవేసుకోవాలి. ఎప్పట్లాగా మళ్ళీ ఇద్దరు కూడా మరుసటి రోజు ఇద్దరు కూడా మళ్ళీ చేపలు పట్టడానికి వెళ్తారు. వాళ్ళిద్దరితో కలిసి బోలెడు చేపలు పట్టారు. అంటే రంగయ్య ఏం చేసేవాడు, డబ్బులు మిగిల్చి మిగిల్చుకుని ఇంకో రెండు వలలు కొనుక్కున్నాడు. కొనుక్కుని ఇంకో ఇద్దరు వర్కర్ని కూడా పెట్టుకున్నాడు. ఆ వర్కర్లు పెట్టుకుంటే ఇంకా పని ఎక్కువ సాగుతూ మొదలుపెట్టింది, ఎక్కువ రాబడి రా రాగలుగుతుంది. రోజులు గడుస్తున్న కొద్దీ అతను మెల్లగా చేపలు పట్టడం, అమ్మటానికి మనుషులు ఇంకా పెట్టుకుంటూ మళ్ళీ చేపల వ్యాపారం చేయసాగాడు. చూడండి జాగ్రత్త మనుషులు చూడండి ఎన్ని బిల్డింగ్లు కట్టుకుంటారు, ఎంత ఎప్పుడు చూసినా లేదన్న వాళ్ళ ఫేస్ మీద మనకు కనపడదు. వాళ్ళు ఎలా తింటున్నారు, ఎలా ఉంటున్నారు అన్న ఆలోచన కూడా మనకి ఎవరికి రాదు. ఎప్పుడు చూసినా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒకలాగానే ఉన్నారు. డబ్బులు వచ్చినా రాకపోయినా కూడా పరిస్థితులు ఎలా ఉన్నా ఎలా లేకపోయినా మనకి ఎప్పుడు ఒకలాగానే ఉన్న మనుషులకి చూసి ఆనందం కలుగుతుంది. చూడండి ఎవరు ఎంత కొంచెం బాధ కలిగితే ఫేస్ చూడండి ఎట్లా ఉంటుందో. ఒక ఒకరోజు మనకు డబ్బులు లేకపోతే ఎలా అనిపిస్తారండి మనుషులు కొంతమంది. మనం అలా ఉండకుండా మనం చిన్నప్పటి నుంచి ఎలా బతికాం, యావరేజ్గా బతికాం కాబట్టి యావరేజ్గానే ఉండాలండి. ఏదో ఇంకొకళ్ళు ఏదో అది తీసుకున్నారు ఇది తీసుకున్నారు అని మనం కూడా అప్పులు చేసుకుని మనం తీసుకుంటే ఏమవుతుందండి మనకి, దానివల్ల మనకి మనకే నష్టం అండి. అప్పుడు ఏమవుతుందండి, అప్పుల పాలైపోతే అప్పుడు ఏమవుతుందండి, నలుగురిలో ఇంకా చిన్నతనం చిన్నతనం అవుతుంది మనకి, నవ్వుల పాలు అవుతాం మనం. ఎందుకంటే ఎదురు మనిషిని చూడకూడదు. మన స్తోమ ఎంత చెట్టుకి అంత గాలి, పెద్దవాళ్ళు చెప్పేవారు సామెత. మనకి ఎంత కెపాసిటీ ఉంది దాన్ని బట్టి మనం మసులుకోవాలి. వాళ్ళు అరవై లక్ష రూపాయలు టీవీ కొనుక్కున్నారంటే మనం కూడా లక్ష రూపాయలు టీవీ కొనుక్కోవాలంటే మన దగ్గర లే లేనప్పుడు మనం మాట్లాడి కూరుకోవాలండి. అంతేగాని లక్ష రూపాయలు పెట్టి లోన్ తీసుకుని కొనేసుకున్న తర్వాత రేపొద్దున లోన్ తీర్చకపోతే టీవీ కూడా పట్టుకుపోతారు, ఇచ్చిన డబ్బులు కూడా మనకు లాస్ అయిపోతాయి. చూడండి ఎంత నష్టం జరుగుతుందో. ఎందుకండి మన మనం ఎంత ఉన్నామో అంతే. ఎవరు ఎవరు మనం ఎవరు ఏమనుకుంటారు ఏమంటారు మనల్ని చూసి అవన్నీ వేస్ట్ మాటలండి. మన మనసులో ఏం పెట్టుకోకూడదు, ఎవరు ఏమనరు. మన మనసులో ఉన్న సంకల్పాలు మన భావనలు ఇవన్నీ మనకు పనిచేస్తే మనకు అలాగ తిప్పుతూ ఉంటాయి. కానీ ఒక్కసారి మనం ఏదైనా దానికి డిసైడ్ చేసామనుకోండి, మనం ఎప్పుడు ఎవరి లైఫ్లో ఏ లైఫ్ లైఫ్లో మనకి ఎవరి చేతి కింద మనం బతకూడదు అని సంకల్పం ఒకటి ఉందనుకోండి, మనకి మనం ఎవరు ఏమనుకుంటున్నా కూడా కూడా మనకి ఏమీ బాధ అనిపించదు.
మనం సాటిస్ఫైడ్గా ఉంటాము. అలా ఉండాలి. అంతేగాని వాళ్ళు ఇంత ఇంత దద్దుల్లో ఉంటున్నారు మనం కూడా ఉండాలి, వేస్ట్ అండి. ఏదో ఉండటానికి తినటానికి బట్ట భగవంతుడు తిండికి ఇచ్చాడు. తృప్తిగా ఉండాలండి మనిషి, తృప్తిగా జీవించాలి. అంతేగాని మన మనుషుల కోసం ఒకళ్ళ గురించి మనము అప్పుల పాలయ్యి బాధపడి ఆరోగ్యాలు పాడు చేసుకోకూడదండి. ఎప్పుడు మనిషి తృప్తిగా జీవించాలి. అంతేగాని మన మనుషుల కోసం ఒకళ్ళ గురించి మనము అప్పుల పాలయ్యి బాధపడి ఆరోగ్యాలు పాడు చేసుకోకూడదండి ఎప్పుడూను. అతను ఇంకో రంగయ్య అతను చాలా ఎక్కువ పొదుపు చేసుకుని అదే పొదుపులో బాగా ఇంకా ఇద్దరు ముగ్గురు మనుషులు పెట్టుకుని వ్యాపారం ఇంకా బాగా వృద్ధి చేసుకున్నాడు. రోజులు గడుస్తున్న కొద్దీ అతను మెల్లగా చేపలు పట్టడం కూడా మానేశాడు. అదే బిజినెస్ మ్యాన్లు ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారండి, ఒక పని మనిషిని పెట్టుకుంటారు ముందు నుంచి. అది రిటైర్ అయిన తర్వాత కూడా పని మనిషి మేనేజ్ చేసుకోగల కెపాసిటీ ఉంచుకుంటారు వాళ్ళు. అయ్యో అంతంత వేలు వేలు ఎక్కడ ఇచ్చుకుంటామండి పని మనుషులకి, అలా ఉండరు. అప్పుడు ఎప్పుడైతే ఇస్త్రీ బట్టలు వేసుకునేవారు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు, బిజినెస్ చేస్తున్నప్పుడు, రిటైర్ అయిపోయాక డబ్బులు రానప్పుడు కూడా అదే ఒకేలాగా ఉంటారు వాళ్ళు. ఇస్త్రీ బట్టలు వేసుకునే తిరుగుతారు. లోకులు ఏమంటారు, బాబా రిటైర్ అయ్యారు డబ్బులు లేవు అయినా కూడా ఇస్త్రీ బట్టలు వేసుకుని పెద్ద ఆఫీసర్లాగా తిరుగుతారు తిరుగుతున్నారు అంటారు. అంటే అన్నామండి, మనుషులు మాటలు ఎవరిని విడిచిపెట్టారండి? రాముల వారిని దగ్గర కూడా మా మనుషులు విడిచిపెట్టలేదు. ఇలా రావణాసురుడి దగ్గర ఉంది, ఇలా సీతాదేవి ఎంత పవిత్రంగా ఉందని సాకలతను అన్నాడు. అలా సీతాదేవి అమ్మవారిని మనుషులు మాటలు చెప్పి చెప్పి పొడిచి పొడిచి మా అమ్మవారిని అన్నారు. మనలాంటి మనుషులకి ఎవరేమంటారండి, అందరూ అంటూనే ఉంటారు ఏదో ఒకటి. మనం అన్నీ పట్టించుకుంటే మనం మనం ఎలా బతకగలుగుతామండి? అందువల్ల ఏది పట్టించుకోకూడదు. మనం ఎంతలో ఉన్నామో అంతలో సంతోషంగా ఉండండి, ఉందాము. ఎదురు మనిషిని చూసి మన సంతోషాన్ని పోగొట్టుకుని ఆరోగ్యాన్ని పోగొట్టుకుని మనం అలాగా జీవించడం మంచిది కాదండి. అది వివేకవంతులు జ్ఞానవంతులు అలా ఉండరు. ఎప్పుడు కూడా నాలుగు డబ్బులు నిలవేసుకుంటారు. ఫ్యూచర్లో కూడా ఒకళ్ళ మీద ఎంత ఆరోగ్యం పాడైన లక్షలు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అది కూడా చూడలేరు ప్రజలు, అలా ఉంటారు. కానీ మనం అన్నిటికీ పట్టించుకోకూడదు. మన లైఫ్ మనం ఎలా బతకాలి మనం అని మనం అని ఆలోచించుకుని మన లైఫ్ మనము శాంతిపూర్వకంగా మనము బతకాలండి. అలాగా రంగడు బాగా అలాగ నలుగురు మనుషులు పెట్టుకునేవాడు. నెమ్మది నెమ్మదిగా అతను కూడా పని మానేసుకుని మనుషులతోటి చేయించుకుంటూ ఉండేవాడు పని. సోమయ్య తనతో పాటు చేపలు పట్టడానికి రాకముందు రంగయ్య ఎలా ఉన్నాడో ఇప్పటికీ అలాగే ఉండిపోయాడు. ఆ సోమయ్య ఏం చేసేవాడు, ఎప్పటికప్పుడు డబ్బులు ఖర్చు పెట్టేసుకునేవాడు. ఇప్పుడు రంగయ్యని చూసి అడుగుతూ ఉంటాడు, ఉండిపోయేవాడు అలాగా. కాస్త కష్టమైన పరిస్థితులకు తగ్గట్టుగానే ఆలోచన విధాన్ని పని తీరును మార్చుకుంటూ ముందుకెళ్ళిన సోమయ్య మళ్ళీ విజయం సాధించాడు. సంపాదించిందంతా ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టుకుంటూ ఉన్న రంగయ్య రేపటి కోసం కూడా కూడబెట్టుకోలేకపోయాడు. అందుకే అంటారు పెద్దవాళ్ళు, నాలుగు రూపాయలు సంపాదిస్తే రెండు దాచుకుని భవిష్యత్తు గురించి ఆలోచించాలని మనం అనుకున్నాం కదండి. ముందు పెద్దలు చెప్పేవారు, అలా ఉండండి, ఇలాగ ఉండండి, అలా పాడు చేసుకోవద్దు, ఇలా పాడు చేసుకోవద్దు అని చెప్పేవారండి పెద్దలు. అదే ఈ నీతిలో నీతి కూడా అదే చెప్తున్నారు. సోమయ్య అన్ని డబ్బులు ఖర్చు పెట్టేసుకుని కష్ట పరిస్థితులు బాధపడుతూ ఉండేవాడు. కనీసం పక్కనున్న అతన్ని చూసి కూడా నేర్చుకోలేదు. అది దీని స్టోరీ నీతి ఏంటంటే, మనం ఎప్పుడు కూడా పెద్దలు చెప్పినట్టుగా మనం వినాలి. వింటే మన లైఫ్ బాగుంటుంది. పెద్దవాళ్ళు ఉన్నారంటే మనకి చాలా మన అదృష్టమే అనుకోవాలండి. వాళ్ళు చెప్పిన సలహాలు మనకి బయటికి వెళ్ళి మనం ఎవరిని సలహా అడుగుతాం అనుకోండి, వాళ్ళ సలహా కూడా సరిగ్గా ఇవ్వరు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. ఆ సలహాలు కూడా ఎంత స్వార్థం ఉంటుందో వాళ్ళకే తెలిసే తెలుస్తుంది. అందువల్ల మన పెద్దవాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళ సలహాలు పాటించామంటే మన మన లైఫ్ చాలా సుఖకరంగా ఉంటుంది. నమస్తే అండి. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి.